మై డియర్ పోకిరి పార్ట్ 12. ఆ మహి ఇస్తే తప్పేముంది అని అన్నాడు అశ్విన్. ఏం అవసరం లేదండి అశ్విన్ గారు అని అంది మహి. అదేంటి మహి అలా అంటావు? నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్వి, రేపు నేను కండక్ట్ చేయబోయే పార్టీలో నువ్వు ఇలా సింపుల్గా ఉంటే అక్కడ పోయేది నా పరువే అని అన్నాడు అశ్విన్. ఆహా, మీ పరువు ఎక్కడ పోతుందో అని. నాకు ఇప్పుడు ఈ జ్యువెల్లరీ కొనిస్తా అంటున్నారా అని అంది మహి. అలా అని ఏమి కాదు. ఈ జ్యువెలరీలో నువ్వు చాలా అందంగా ఉంటావు, అందుకోసమే అని అన్నాడు అశ్విన్. ఇలా అయితే అందంగా లేనా అని అడిగింది మహి. ఉన్నావనుకో, కానీ ఈ జ్యువెలరీ వేసుకుంటే నీ అందం ఇంకొంచెం పెరుగుతుంది. అంతే అని అన్నాడు అశ్విన్. అందం అనేది ఒంటిమీద వేసుకున్న దుస్తులు, ఆభరణాలను బట్టి కాదు అశ్విన్ గారు. మనసును పట్టి ఉండాలి అని అంది మహి. సరే మరి, నీ మనసు మంచిదని నాకు కూడా తెలుసు. కానీ ఫస్ట్ నువ్వు ఈ జ్యువెలరీ తీసుకుంటున్నావ్ అంతే, ఇంకేం మాట్లాడకు అని అన్నాడు అశ్విన్. మీరు భలే మొండి వారు అశ్విన్ గారు. వద్దు అని అంటే మీరు వినడం లేదు కదా, మీ ఇష్టం తీసుకోండి అని అంది మహి. సరే మహి, నీకు ఇప్పుడు ఈ రింగ్స్ నచ్చాయా, వేరే ఏదైనా చూద్దామా అని అడిగాడు అశ్విన్. నాకు నచ్చడం ఏముంది అశ్విన్ గారు. మీ అమ్మగారి టేస్ట్ ఏంటో మీకు తెలీదా? కాబట్టి అది మీకు నచ్చయో లేదో మీరే చెప్పాలి అని అంది మహి. ఇవి బాగానే ఉన్నాయి, కానీ ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం అని అన్నాడు అశ్విన్. సరే మీ ఇష్టం అని అక్కడ ఉన్న స్టాఫ్తో ఇంకొన్ని కలెక్షన్స్ చూయించండి అని అడిగింది మహి. ఓకే మేడం, ఇవి న్యూ మోడల్స్ అంటూ కొన్ని కలెక్షన్స్ చూయించింది అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్. అవన్నీ చూస్తున్నా అందులో ఒక రింగ్ మాత్రం నీలి రంగు స్టోన్తో చాలా అంటే చాలా బాగా నచ్చి అలాగే ఆ రింగ్ని చూస్తూ ఉండిపోయింది మహి. ఆ రింగ్ వైపు అలా చూస్తున్న మహిని చూసి, నీకు ఈ రింగ్ నచ్చిందా మహి అని అడిగాడు అశ్విన్. హా అశ్విన్ గారు, ఇది చాలా బాగుంది అని అంది మహి. సరే మహి, ఈ రింగ్ అలాగే ఇందాక మనం చూసిన రింగ్స్ బాగున్నాయి. ఈ మూడు ప్యాక్ చేయించు అని అన్నాడు అశ్విన్. అదేంటి అశ్విని గారు, మూడు ఎందుకు, ఇందాక మనం చూసిన కపుల్ రింగ్స్ రెండే కదా అని అడిగింది మహి. ఇది నీకు నచ్చిందని చెప్పావు కదా, అందుకోసమే ఇది కూడా తీసుకుంటాను అని అన్నాడు అశ్విన్. ఏంటి దీనికి కాస్ట్ ఎంతో మీకు తెలుసా? ఇంత కాస్ట్లీ రింగు నాకెందుకు, వద్దు వద్దు అని అయిష్టంగానే ఆ రింగ్ని అక్కడ పెట్టింది మహి.
అదేంటి మహి అలా పెట్టేస్తున్నావ్? నీకు నచ్చిందని చెప్పావు కదా అని అన్నాడు అశ్విన్. హా నచ్చింది కానీ, ఇది మీరు కొనిస్తే నేనెందుకు తీసుకోవాలి? నా సొంతమనితో నేనే కొనుక్కోవాలి, అప్పుడే నాకు ఆనందం అని అంది మహి. అదేంటి? ఎవరి డబ్బు అయితే ఏముంది? ఎక్కడినుంచి మన సొంతం అయితే చాలు అని అన్నాడు అశ్విన్. మీరు కొనిచ్చిన దానికి, నా సొంతం మనీతో నేను కొనుక్కున్న దానికి చాలా తేడా ఉంటుంది అశ్విన్ గారు అని అంది మహి. సరే సరే మహి, ఆ రింగ్ గురించి నీతో గొడవ నాకెందుకు గాని, ఈ టూ రింగ్స్ అయితే ప్యాక్ చేయించు అని అన్నాడు అశ్విన్. ఓకే అశ్విన్ గారు అని అంటూ, అక్కడ నుంచి ఆ కపుల్ రింగ్స్ ప్యాక్ చేయించడానికి వెళ్ళింది మహి. మహి అటు వెళ్ళగానే, ఇందాక మహి నచ్చిందన్న రింగుని తనకు తెలియకుండా ప్యాక్ చేయించాడు అశ్విన్. బిల్ పే చేసి, కారులో ఇంటికి బయలుదేరారు అశ్విన్, మహి. అశ్విన్ గారు, నాకు ఒక చిన్న డౌట్, నేను అడగవచ్చా అని అంది మహి. ఏంటి మహి, ఏమి డౌట్ వచ్చింది నీకు అని అన్నాడు అశ్విన్. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాక, ఈ రింగ్స్ గురించి మీ అమ్మ నాన్నకి చెప్తారా అని అడిగింది మహి. లేదు మహి, నేను వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అందుకే ఈ రింగ్స్ తీసుకున్నాను. రేపు పార్టీ గురించి కూడా వాళ్లకు తెలియదు. నువ్వు కూడా చెప్పకు అని అన్నాడు అశ్విన్. అదేంటి అశ్విన్ గారు, వాళ్లకు తెలియకుండా రేపు పార్టీ డెకరేషన్ ఎలా జరుగుతుంది? వాళ్ళ ఇంట్లోనే ఉంటారు కదా, డెకరేషన్ చేయంగా చూస్తారు కదా అని అంది మహి. నేను నీకు చెప్పానా, ఇంట్లో పార్టీ చేస్తానని అని అన్నాడు అశ్విన్. మరి ఎక్కడ చేస్తారు అశ్విన్ గారు, ఏదైనా హోటల్ గాని, రిసార్ట్ గాని బుక్ చేశారా అని అడిగింది మహి. అవును మహి, రేపు గ్రాండ్గా పార్టీ సెలబ్రేషన్స్ డెకరేట్ చేద్దామని ఒక హోటల్ బుక్ చేసుకున్నాను అని అన్నాడు అశ్విన్. అవునా, మరి రేపు మినీ వార్ జరుగుతుందని చెప్పారు కదా, అది ఇంట్లోనా, ఆ హోటల్లోనా అని అడిగింది మహి. చెప్పాను కదా మహి, రేపు నీకే తెలుస్తుంది అని, అప్పటిదాకా వెయిట్ చేయి అని అన్నాడు అశ్విన్. ఏమో బాబా, మీరు ఏదైనా సగం సగం చెప్తుంటే నాకు ఏమీ అర్థం కాకుండా పోతుంది. రేపు ఎలా గడుస్తుందో ఏమో, అంతా దేవుడి దయ అని అంది మహి. అన్నింటికి దేవుని మీద భారం వేయకూడదు మహి, దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి అని అన్నాడు అశ్విన్. ఏంటి అశ్విన్ గారు అలా మాట్లాడుతున్నారు? మీకు దేవుడు అంటే నమ్మకం లేదా అని అడిగింది మహి. దేవుడంటే నమ్మకం లేక కాదు మహి. మనం చేసే ప్రయత్నాలు మనం చేస్తే, దాని ఫలితాలు ఆ దేవుడే ఇస్తాడు అని అన్నాడు అశ్విన్. ఇంతలో ఇల్లు వచ్చింది. ఇద్దరు కారు దిగి లోపలికి వెళ్ళేసరికి, హాల్లో సోఫాలో కూర్చుంది శ్యామల.
మహి, అశ్విన్ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్తుంటే. ఆగు మహి, నీ ఆఫీస్ టైం ఉదయం 6 గంటలుకి అయిపోతుంది కదా. ఇప్పుడు రాత్రి ఉదయం 8:30 అవుతుంది. ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు? అని అడిగింది శ్యామల. అది నానమ్మ, అశ్విన్ గారు షాపింగ్ కి వెళ్దామంటే, ఆయనతో వెళ్ళాను, అని అంది మహి. ఏంటి షాపింగ్ గా, అయినా నువ్వు వెళ్ళింది నీ ఆఫీస్ కదా మహి, మరి అశ్విన్ని ఎక్కడ కలిసావు? అని అడిగింది శ్యామల. నేను పని చేస్తుంది అశ్విన్ గారి దగ్గరనే నానమ్మ, అని అంది మహి. ఏంటి అశ్విన్ దగ్గరనా, మరి ఈ విషయానికి మాకు ఎందుకు చెప్పలేదు? అని కొంచెం కోపంగా అంది శ్యామల. నాక్కూడా ఇవాళ మధ్యాహ్నం తెలిసింది నానమ్మ. నేను జాబ్ చేస్తుంది అశ్విన్ గారి దగ్గర, అని అంది మహి. ఏంటి ఎవరి చెవిలో పువ్వు పెడదామని చూస్తున్నావు నువ్వు? ఎవరి దగ్గర పని చేస్తున్నావో తెలియకుండానే జాబ్ ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్ళావా? జాబ్లో జాయిన్ అయ్యావా? అని అడిగింది శ్యామల. నిజంగా నానమ్మ, నాకు తెలియదు, అని అంది మహి. ఇంతలో ఇప్పుడు తను నా దగ్గర జాబ్ చేస్తే మీకేంటి బాధ అమ్మమ్మ? అని అడిగాడు అశ్విన్. అది కాదు బాబు, తనకి జాబ్ వచ్చిందని చెప్పింది, కానీ అది నీ దగ్గర అని చెప్పలేదు కదా, అని అంది శ్యామల. అసలు నా దగ్గర జాబ్ చేస్తున్న విషయానికి మహికే తెలియదు, మరి మీకు ఎలా చెబుతుంది? అని అడిగాడు అశ్విన్. ఇంతలో ఏంటమ్మా నువ్వు, తను ఎక్కడ జాబ్ చేస్తే ఏముంది? అని అన్నాడు మహేంద్ర. నీకేం తెలియదు నువ్వు ఊరుకోరా, ఏమున్నా నీ కూతుర్ని వెనకేసుకొని వస్తున్నావు, అని అంది శ్యామల. ఏంటమ్మా, నీకు తెలిసింది అన్నయ్యకు తెలియంది. తను ఏమైనా పరాయి వాళ్ళ దగ్గర జాబ్ చేస్తుందా? లేదు కదా, ఎందుకు ఇప్పుడు ఈ గొడవ, అని అంది నందిని. ఏంటి నందిని, మహిని ఒక్క మాట అనేసరికి నువ్వు మధ్యలోకి వస్తూనే ఉంటావా? అని అడిగింది శ్యామల. హ అమ్మా, తన ఏ తప్పు చేయకుండానే ప్రతిసారి నువ్వు తనని తప్పు పట్టి ఎందుకు మాట్లాడుతున్నావ్? అని అంది నందిని. ఏంటి అత్తయ్య, నానమ్మతో అలా మాట్లాడుతున్నారు? అని అంది వందన. ఇందులోకి నువ్వు ఎందుకు వస్తున్నావు వందన? ప్రతిసారి మహిని మా అమ్మ ఏదో ఒకటి అన్నప్పుడల్లా నువ్వు ఇంకింత మా అమ్మని రెచ్చగొడుతూనే ఉంటావా మహి మీదికి? అని అంది నందిని. నేనేం చేశాను అత్తయ్య? అని అంది వందన. ఏం చేశావా? మరి ఇప్పుడు ఈ గొడవ మధ్యలోకి నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావ్? అని అడిగింది నందిని. అది కాదు అత్తయ్య, మీరు నానమ్మతో అలా మాట్లాడుతుంటే నానమ్మ బాధపడుతుందని చెబుతున్నాను, అంతే అని అంది వందన.
ఆహా, నేను మా అమ్మని అంటే మా అమ్మ బాధపడుతుంది. మా అమ్మ మాత్రం మహిని అంటే మహి బాధపడదా అని అడిగింది నందిని. అది కాదు నందిని, మహి అశ్విన్ దగ్గర జాబ్ చేస్తుందని ఇంట్లో వాళ్లకు చెప్పాలి కదా అని అంది శ్యామల. తను చెప్తుంది కదా అమ్మా, తనకే తెలీదు అని. అలాంటప్పుడు మీకు ఎలా చెబుతుంది? ఎందుకు అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతున్నారు అని అంది నందిని. సరే నందిని, ఇక నేను ఏం మాట్లాడను. అశ్విన్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తే భోజనం చేద్దాం. ఇప్పటికే లేట్ అవుతుంది అని అంది శ్యామల. అలాగే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళాడు అశ్విన్. మహి కూడా తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి కిందికి వచ్చింది. ఇంతలో సౌజన్య, అవును మహి, నువ్వు అన్నయ్య కలిసి ఇంతకీ ఏం షాపింగ్ చేశారు అని అడిగేలోపు, అవన్నీ నీకెందుకే కోతి అని అంటూ కిందికి వచ్చాడు అశ్విన్. ఏంట్రా ఇప్పుడు నిన్నేమైనా నేను అడిగానా నన్ను కోతి అంటూ అని అంది సౌజన్య. సౌజన్య నీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నయ్యని అలా రారా పోరా అని అనకూడదని అని అంది నందిని. మరి నీ కొడుకు ఎందుకమ్మా నన్ను కోతి అంటున్నాడు అని అడిగింది సౌజన్య. ఏంటే నీ కొడుకుని మాట్లాడుతున్నావు? అన్నయ్య అని పిలవమని చెప్పాను కదా అని అంది నందిని. ఫస్ట్ వాడిని నన్ను కోతి అనడం మానేయమని చెప్పు. ఆ తర్వాత నేను అన్నయ్య అని పిలుస్తాను అని అంది సౌజన్య. ఇక మీ గొడవ ఆపితే భోజనం చేద్దామా అని అడిగింది శ్యామల.